Welcome to Jana News. నేను మీ రచిత.
AITUC హయత్ నగర్ మండల శాఖ ఆధ్వర్యంలో మండల పరిధిలోని పలు ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో, కార్మిక వాడల్లో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆటోనగర్ ఇసుక లోడింగ్ అన్లోడింగ్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మేడే వేడుకల్లో ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి పాల్గొని ఎర్రజెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా పలువురు ఇసుక లోడింగ్ కార్మికులను ఆయన ఇన్సూరెన్స్ కార్డులను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మేడే అంటే కార్మికుల పోరాట దినమని, కార్మికులు లేనిదే ఏ వస్తువు ఉత్పత్తి కాదని అన్నారు. కార్మికులు ప్రభుత్వంపై, పరిశ్రమల యాజమాన్యంపై కొట్లాడి అనేక హక్కులు, చట్టాలు తెచ్చుకున్నారని అన్నారు. భారతదేశంలో కార్మికులు నిర్వహించిన పోరాటాల్లో AITUC అగ్రభాగాన నిలిచిందని అన్నారు. కార్మికులు పోరాడి సాధించిన చట్టాలను రద్దు చేయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తోందని ఆయన మండిపడ్డారు. మేడే స్ఫూర్తితో పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఆయన కార్మికులకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో AITUC రంగారెడ్డి జిల్లా sub committee member Samidi Srikar Reddy, A I T U C మండల కార్యదర్శి రామావత్ సక్రు, అధ్యక్షులు నాగరాజు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు లక్ష్మణాచారి, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వంశీవర్ధన్ రెడ్డి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం. ఈ దేశంలో మరి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయింది. డెబ్బై సంవత్సరాలలో మరి అనేక ప్రభుత్వాలు మారినాయి, ప్రధానులు మారారు, ముఖ్యమంత్రులు మారారు. కానీ కార్మిక జీవితాలు మాత్రం మారలేదు. కార్మికులు నాటి నుండి నేటి వరకు వాళ్ళ హక్కుల కోసం, మరి వాళ్ళ సమాన సమ పనికి సమాన వేతనం, వారి యొక్క బోనసుల కోసం, మరి పనికి తగ్గ జీతాల కోసం, వారికి ఉన్నటువంటి చట్టాలను, ప్రభుత్వం చేసినటువంటి చట్టాలను పూర్తిగా అమలు చేయమని డిమాండ్ చేస్తూ పోరాడుతూ ఉన్నారు. అయినా ఈ వచ్చినటువంటి ప్రభుత్వాలు కార్మిక చట్టాలను నిజంగా వాళ్లకు ఇంప్లిమెంట్ చేయకపోగా, అమలు చేయకపోగా ఉన్నటి ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం దుర్మార్గంగా డెబ్బై సంవత్సరాలని సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను, మరి నలభై నాలుగు కార్మిక చట్టాలు ప్రధానమైన చట్టాలు, వాటిని నాలుగు కోట్లుగా విభజించి పార్లమెంటులో మరి ఒక చట్టాలను తీసుకొచ్చినటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితి వల్ల డెబ్బై ఐదేళ్ళ తర్వాత మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి దుర్మార్గమైన కార్మిక వ్యతిరేక ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మరి రేపు జరిగే ఈ మే పదమూడు ఈ దేశ సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీని ఓడియమని కార్మిక లోకాన్ని నేను పిలుపునిస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు కార్మికులకు పని భద్రత లేదు, మరి వాళ్ళకి కావాల్సినటువంటి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం లేదు. ఇవాళ ఈ వాళ్ళు తెచ్చినటువంటి చట్టాల ద్వారా మరొకసారి శ్రమను దోచుకునేటువంటి పరిస్థితులలో బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఎనిమిది గంటల బదులు పది గంటలు పని చేయిస్తూ ఉన్నారు. సమ్మె చేసే హక్కును కూడా కాల రాస్తా ఉన్నారు. వాళ్ళ ప్రశ్నించే హక్కును కాల రాస్తా ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వాలు అవసరం లేదని ఇవాళ కార్మిక వర్గం ఈ దేశం అంతా కూడా భావిస్తూ ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి చూసినారు, ఒక ఏ ఒక్కటి కూడా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయలేదు. కార్మిక సంక్షేమాన్ని విస్మరించిన, కార్మిక చట్టాలను కాలరాసిన ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి కార్మిక సోదరులు, పేదలు చెప్పాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే స్ఫూర్తితో, మేడే స్ఫూర్తితో, త్యాగాల స్ఫూర్తితో సాధించుకున్న హక్కులను కాపాడుకోవడం కోసం ఏ త్యాగానికైనా కార్మికులు సిద్ధంగా ఉండాలి. ఈ బీజేపీ ఇవాళ ఇద్దరు గుజరాతీలు కలిసి ఇద్దరు గుజరాతీలకు ఈ దేశ ప్రజల యొక్క రక్తాన్ని పిండి మరి దారపోస్తా ఉన్నారు. అది దేశ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అలాంటి బీజేపీకి తగిన బుద్ధి చెప్పాలనేటువంటి ఆలోచన ఈ దేశ ప్రజలు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ కోరుతూ, మరి ఈరోజు బ్రహ్మాండంగా ఈ కార్మిక సోదరులు ఒక ఉత్సాహ వాతావరణంలో ఈ హయత్ నగరు, ఈ యొక్క ఎల్బీ నగర్ ప్రాంతంలో అనేక మురికి వాడల్లో పేదలు, కార్మికులు ఉండేటువంటి ప్రాంతాల్లో ఎర్రజెండాలు ఎగరవేసుకొని సంబరాలు జరుపుకొని మేడేను మరి ఆ స్ఫూర్తి, అమరుల స్ఫూర్తితో ముందుకు పోవడానికి మరి శపథం చేసి కంకణం కట్టుకొని కార్మిక సోదరులంతా మరి వాళ్ళ ఐక్యమత్యంతో ముందుకు పోతామన్నారు. ఆ స్ఫూర్తితో ముందుకు పోదామని, మీ హక్కుల కోసం ఎర్రజెండా ఎప్పుడు అండగా మీకు ఎల్లవేళ ఉంటుందని కార్మిక సోదరులకు భరోసా ఇస్తూ ఈరోజు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా చేసిన ఈ లోడ్ అన్లోడింగ్ కార్మికులందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.